కమల్ అయితే ఇంకా అక్షయ్ అలా చేసిన దానికి నాకేం నచ్చటం లేదు, తల్లి మాటని నమ్మాలి, అలా అని చెప్పని వదిని రోడ్డు మీద వదిలేస్తారా అని చెప్పని ఇంకా తను మాట్లాడుతూ ఉంటే ఇంకా పార్వతికి కోపం వచ్చి తననైతే చెంప మీద కొడుతుంది. అప్పుడు అంటే తప్పు చేసిన అన్నయ్యని కూడా కనుక్కోకుండా నన్నే కొడుతున్నావమ్మా అని చెప్పనని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా అవని అయితే అక్షయ్ ఏం మాట్లాడకుండా తల్లి మాట వింటానని చెప్పని అనడంతో అంటే నా నా తప్పు లేకపోయినా తను నమ్ముతున్నాడు కదా అని చెప్పని బాధపడుతూ ఉంటే ఈ లోపల పల్లవి అయితే అక్కడికి వస్తుంది. చూసావా నువ్వు నా బ్రతుకు మీద కొట్టిన దానికి నీకు నిలువ నీడ లేకుండా చేశాను కదా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా పల్లవిని చూస్తాను అవనికైతే చాలా కోపం వస్తుంది. నువ్వు నా విషయంలో ఏం చేసినా అలాగే సర్దుకోను, నా కుటుంబం జోలికి వస్తే నేను ఇంక ఊరుకోను, నిన్ను బయట పెట్టాలి అంటే ఒక్క నిమిషం నాకు కాదు అని చెప్పని తన చెంప మీద అయితే కొడుతుంది. అప్పుడు నువ్వు నా చెంప మీద కొడతావా అంటే ఈ దెబ్బ నేను ఎప్పుడో కొట్టుంటే నీకు సరిపోయిన్ను, నువ్వు మారుతావని చెప్పి అనుకున్నాను, కానీ నువ్వు మారే రకం కాదని అర్థమైపోయింది అని అయితే తనతో గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఈ లోపల శ్రీకర్ అయితే పల్లవిని చూసి పల్లవి అప్పుడు అవని వదిన రాపి రాసి ఇచ్చిన డాక్యుమెంట్స్ పేపర్స్ తీసుకురా అంటే దాంట్లో ఏముందో ఎక్కడ బయటపడుతుందో అని చెప్పని నాకు ఇవి ఎక్కడున్నాయో నాకు తెలియదు అని చెప్పని పల్లవి అంటూ ఉంటే ఇంకా కా కమల్ అయితే ఇదిగో అన్నయ్య నా దగ్గర ఉన్నాయి అని చెప్పని అవి తీసుకొచ్చి ఇస్తాడు. అవి తనకెక్కడ దొరికినాయి అని చెప్పనని మళ్ళీ కమల్ సాయి అయితే అలాగే చూస్తూ ఉంటుంది.